అలసిన మీ శరీరానికి శక్తి బలం ఆరోగ్యం కావాలా సెకండ్ శిలాజిత్ రెజిన్ అవుతున్నప్పుడు లేకపోతే ఎడ్యుకేషన్ గ్రోత్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఈ లవ్ అనే రిలేషన్షిప్ అనేది ప్రతి ఒక్క పర్సన్లో ఒక బ్యూటిఫుల్ థింగ్స్ ఫస్ట్ లవ్ సెకండ్ లవ్ వాట్ ఎవర్ సో అలా మీ లైఫ్లో బ్రేకప్స్ అనుకోవచ్చు సో మనం ప్రతి బ్రేకప్లో ఒకటి తెలుసుకుంటాం లైఫ్ని తెలుసుకుంటాం పర్సన్స్ని తెలుసుకుంటాం సో ట్రావెల్ చేసేటప్పుడు సో అలా మీరు ఈ బ్రేకప్ స్టోరీస్ మేము తెలుసుకున్నాం బ్రేకప్స్ నుంచి ఇంకోసారి అబ్బాయిలు నమ్మద్దని తెలుసుకుంటాం ఇంకేం తెలుసుకుంటాం ఫస్ట్ బ్రేకప్కి లాస్ట్ బ్రేకప్కి ఫస్ట్ బ్రేకప్ ఏ బ్రేకప్ అయినా మనమే చెప్పాలి అవతల చెప్తే మనం ఒప్పుకోము అవతల చెప్తే నేను చాలా కొంచెం ఏంటి తిక్క కైండ్ ఆఫ్ నాకు అవతల వాళ్ళు చెప్పద్దు నేనే చెప్పలేదేనా అది బ్రేకప్ అయినా ఎస్ అయినా నో అయినా అని బ్రేకప్ లోనే నేను చేసినవే సో అంటే మ్యూచువల్ అవ్వదు నాది ఐ వోంట్ గెట్ దట్ స్పాక్ అది ఇక్కడ ఇది ఫ్లో జరగదు ఇక్కడ రాదు ఇంకా ఇది ఇది వర్కౌట్ కాదు అన్నప్పుడు బాధపడుతూ రిలేషన్ లో ఉండడం ద వర్స్ట్ థింగ్ వీఆర్ డూయింగ్ సో ఐ డోంట్ హ్యావ్ దట్ మచ్ టైమ్ ఇన్ మై లైఫ్ సో అందుకని నాకు నా కెరీర్ నా థింగ్స్ నా గోల్స్ నేను ఎక్కడ నాకు చాలా ఉంది ఐ కాంట్ వేస్ట్ మై టైమ్ ఇన్ దిస్ వన్ ఎమోషన్ కదా అందుకే అన్ని అన్ని బ్రేకప్స్ ఇట్స్ ఆన్ మీ సో హర్టింగ్ బ్రేకప్ ఒకటి ఉంటుంది కదా అంటే ఎన్ని బ్రేకప్స్ చెప్పినా కూడా ఒక ఫర్ ఎవర్ హర్టింగ్ బ్రేకప్ అనేది తీసుకోద్దు ఇప్పుడు మనకు ఆ పర్సన్ ఆ పర్సన్ మనకు కావాలనుకుంటే ఆ పర్సన్ ఎక్కడికి వెళ్తారు మళ్ళీ మన దగ్గరకు వస్తారు యూ హ్యావ్ టు వెయిట్ ఆర్ దే టు అస్ అలా వచ్చిన వాళ్ళు ఎవరైనా యాక్చువల్గా ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత ఒక ఫ్యూ డేస్ ఒక ఫ్యూ మంత్స్ తర్వాత మేము ఇన్స్టాలో చూసాం లైక్ ఇద్దరు ఉన్న పిక్స్ కానివ్వచ్చు వాష్రూమ్లో పిక్స్ కానీ హెయిర్ ఆయిల్ పిక్స్ కానీ సో నెంబర్ ఆఫ్ థింగ్స్ మీరు బయట అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్ళి చాలా మంచిగా ఆ బీచ్లో మీ ఫేవరెట్ వాటర్ ఇవన్నీ కూడా సో సడన్గా చూసేటప్పటికీ అన్నీ యాక్చువల్లీ డిడ్ ద బ్రేక్అప్ యాక్చువల్లీ ఐ సైడ్ ఐ వాంట్ టైమ్ వి విల్ టేక్ అ టైమ్ విల్ టేక్ అ బ్రేక్ సో వీఆర్ టేకింగ్ అ బ్రేక్ దట్స్ ఆల్ అని చెప్పగా మనకు నచ్చిన పర్సన్ మనకు కావాలనుకుంటే ఎప్పటికైనా వస్తారని చెప్పి ఏదై యూ హ్యావ్ టు గివ్ దెమ్ ద టైమ్ ఆర్ స్పేస్ అంతే అంటే ఏం జరిగిందని హ్యాపీగా ఉన్న పర్సన్స్ బ్రేక్ తీసుకోవాల్సింది అంటే ఏదైనా మిస్అండర్స్టాండింగ్ వచ్చిందా లేకపోతే మనం గెట్ ఎవ్రీథింగ్ లో పర్ఫెక్ట్ ఉండలేము అందరూ ఉండలేరు పర్ఫెక్ట్ అన్ని పర్ఫెక్ట్ గా జరగాలనే రూల్ లేదు మేము పర్ఫెక్ట్ గా ఉండాలనే రూల్ లేదు సో మా ఇంపర్ఫెక్ట్స్ని పర్ఫెక్షన్ ఇజం చేసుకునే వరకు విల్ బీ సెపరేటెడ్ ఇఫ్ ఇట్స్ వర్కింగ్ అవుట్ దెన్ వీ విల్ మూవ్ ఆన్ టుగెదర్ ఆర్ ఎల్స్ ఈ అదర్ అండ్ స్టిల్ బీ ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ ఓ మై ఐ హెరీ గుడ్ మెచ్యూరిటీ ఆఫ్ లైక్ హ్యాండ్లింగ్ థింగ్స్ అనమాట సో నేను ఇప్పుడు బ్రేకప్ చెప్పమ్మా బ్లాగ్స్ చేస్తామా వాళ్ళతో మాట్లాడద్దా లైఫ్ లాంగ్ హెయిట్ చేసాం వాళ్ళ గురించి బ్యాగ్ బిచింగ్ చేస్తాను నా వల్ల కాదు ఇదంతా ఐ విల్ బీ లైక్ ఫ్రెండ్స్ ബ്രേക്ക താത്ത ഐ കാൽ ദ പേർസൻ സോ ഐ ഡോ ഹാവ് ദിഗ്രേറ്റ് എന്താണ് ബിാസ് ഐ ടോൾഡം കി ബ്രേക്കോ ഐസ് യൂജുവൽ നോർമൽ ഗൈ എം എ വെറു കോൽഡ് പർസൻ ആൽസോ കോപ്പം വസ്തു అది కా వాట్ ఎవర్ ద సిచ్యువేషన్ దాని గురించి మాట్లాడి ఇంకేది మాట్లాడకుండా వదిలేస్తాను ఓకే సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ వర్షన్ అంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు ఇది ఉన్న క్లియర్గా ఫేస్ టు ఫేస్ అయిపోతుంది క్లియర్ చేసుకుంటారు కోపం ఉంది అంతే కూల్నెస్ కూడా ఉంది కాబట్టి కైండ్ హార్టెడ్ పర్సన్ సో మీ పాయింట్లో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ లవ్ మీరేమనుకుంటున్నారు లవ్ ఈజ్ గివింగ్ నాట్ ఎక్స్పెక్టింగ్ బట్ వీఆర్ హ్యూమన్స్ ఎక్స్పెక్ట్ నా దాబ్లమ్స్ ఉమెన్ గా ఖచ్చితంగా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి లవ్ చేసే పర్సన్ దగ్గర సో అలా మీరు ఏంటి ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు లవ్ చేసే పర్సన్ దగ్గర ఫస్ట్ ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ దాట్కి నేను ఏడిస్తే నా ఏడుపునే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ హ్యాపీ అవతల్ పర్సన్ ఎంత కోపం ఉన్నా అదంతా నాకు అనవసరం నేను నన్ను ఏడిపించు నేను ఏడిస్తే చూస్తూ ఉండే మగడు నాకు వద్దు ఫస్ట్ థింగ్ అంత తొందరలో ఏడమేస్తున్నప్పుడు ఎక్స్ప్రెస్ వన్ కైండ్ ఆఫ్ లవ్ హీ కాంట్ అండర్స్టాండ్ దెన్ వై ద ఫక్ విత్ మీంట్ యూ ఐ డోంట్ కేర్ అబౌట్ యూ ఎనీ మోర్ ఇఫ్ యూ ఆర్ నాట్ గివింగ్ ఐఎమ్ క్రైంగ్ దీ బిగ్ థింగ్ ఐ ోంట్ ట్రై లీ ఇట్స్ నాట్ కమింగ్ అవుట్ యాజ్ యూజువల్ రెగ్యులర్ డ్రామా ఇట్స్ అ బిగ్ థింగ్ ఫర్ మీ ఎందుకంటే మనం చాలా అంత సెన్సిటివ్ కాదు కదా కానీ కొన్ని విషయాల్లో సెన్సిటివ్ కొన్ని విషయాల్లో సెన్సిటివ్ ఏ విషయాల్లో ఎస్పెషల్లీ ఎమోషనల్ అంతే ఎమోషనల్ అని తెలియదు ఎప్పుడైనా ఒక పర్సన్ చాలా స్ట్రాంగ్ గా బయట కనిపిస్తే లోపల వాళ్ళు ఎమోషనల్ గా అంత వీక్ ఆ ఎమోషనల్ గా ఉండే వీక్నెస్ ని కప్పడానికి దే విల్ బిహేవ్ లైక్ స్ట్రాంగ్ ఇది అందరిలో చూసా ఐఎమ్ ఆల్సో ద సేమ్ పర్సన్ ఇప్పుడు చాలా మంది ఉన్నారు స్ట్రాంగ్ గా ఉండే వాళ్ళు ఎమోషనలీ వీక్ స్ట్రాంగ్ గా ఉండే వాళ్ళు ఎమోషనల్లీ వీక్ సో ఫీలింగ్స్ వచ్చేస్తే ఏ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ మీకు ఛాలెంజింగ్ ఫైట్స్ ఉమెన్ ఇప్పటి వరకు చేయలేని ఫైట్స్ కోరియోగ్రఫీ అయితే చాలా బాగుంటారు కదా మీరు బాగుంటుంది నాకు విలన్ గా ఫైట్స్ నెగటివ్ షేడ్స్ ఇట్లానే కాకుండా పాజిటివ్ గా కూడా సంథింగ్ ఒక ఉమెన్కి కి ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ ని డిజైన్ చేయాలి అని అనుకుంటున్నా నేను ఇంకా ఇంకా అంతగా డిజైన్ చేయట్లే ఐ వాంట్ ద రైటర్స్ టు పవర్ ఉమెన్ అందరు అబ్బాయిలు వినల్ విలన్ చూసేశారు వై ఒక అమ్మాయి విలన్ గా చేస్తే ఏం చేసిందర అది ఫీల్ వస్తుంది కదా ఇది ఒక్కటి ఒక నెగటివ్ ఏదైనా ఒక పర్సన్ మీద మీకు చాలా కోపం ఉంది ఓకే ఎక్స్పెషల్లీ మీరు లవ్ చేసిన అబ్బాయి మీద మీకు చాలా ఉంది లేదు నాకు కోపం లేదు ఎగ్జాంపుల్ ఒక షార్ట్ అనుకుందాం ఓకే నాకు లే నాకు నిజంగా ఎవ్వరి మీద కోపం లేదు ఐఎమ్ వెరీ గుడ్ గర్ల్ నాకు రిగ్రెట్స్ ఏంటి అవి కూపాలు దాన్ని పెట్టుకుంటారు కదా ఇప్పుడు రివెంజెస్ ఐ డోంట్ హ్యావ్ ఎనీథింగ్ నీ కర్మలో నువ్వు పోతా నాకు అనవసరం నేను నా నేను నేను ఎంతవరకు చేసుకున్నా నా కర్మ నాకు ఎంతవరకు చేస్తుంది అనేదే చూసుకుంటా బికాస్ వెన్ ఐఎమ్ గుడ్ మై కర్మ డోంట్ హిట్ మీ హార్డ్ ఓకే నేను ఎందుకు భయపడ ఇంకొకరి మీద పెట్టుకుంటే నా ఎమోషనల్ స్టేట్ ఆఫ్ మైండ్ అక్కడ ఇబ్బంది పడుతుంది దానివల్ల నేను థింకింగ్ ఐ హేట్ ద హోల్ ప్రాసెస్ అనమాట అందుకే పోతే పో నాకు కావాల్సింది నేను ఐఎమ్ వెరీ సెల్ఫ్ అబ్సెస్డ్ పర్సన్ అండ్ నాకు అందరికంటే ఎక్కువ నా గురించి ఆలోచించుకోవాలి నా ఫ్యామిలీ గురించి ఆలోచించుకోవాలి నా కెరియర్ గురించి చాలా నా గోల్స్ గురించి నేను ఎట్లా ఉండాలి నాకేం కావాలి నాకు ఒక హౌస్ కావాలి నాకు ఒక కావాలి నాకు ఇది కావాలి నాకు బ్యాంక్ బ్యాలెన్స్ సో నా మైండ్లో చాలా రన్ అవుతూ ఉంటుంది అండ్ నా కెరియర్ ఎక్కడి వరకు తీసుకెళ్ళాలి నాకు ఇట్లా మల్టిపుల్ వేస్ ఉంటాయి ఇంకా వీళ్ళని నేను తల్ల పెట్టుకునే అంత టైము స్పేస్ లేదు సో ఎవరి గురించి పెట్టుకోను అనమాట నేను ఏ ఎట్లయినా పోండి మీరు నన్ను ఏమైనా చేయండి నన్ను మోసం చేయండి నాకు ఏదైనా కర్మ ఉంది కదా చూసుకుంటుంది నేనేం చేయను దాని గురించి ఇప్పుడు ఇప్పుడు మనల్ని ఒకరు కొట్టారనుకోండి మనల్ని మనం వాళ్ళని ఒక తిరిగి దెబ్బ కొట్టం వాళ్ళకి అప్పుడే హట్ అవుతుంది మనం వదిలేస్తే కర్మ వాళ్ళకి ఒక దెబ్బ కొడుతుంది కదా దాని నుంచి వాళ్ళు తట్టుకోవడానికి లైఫ్ టైం పడుతుంది